హలో అండి, welcome back to our YouTube channel. Last వీడియోలో మేము మా మరిది పెళ్ళికి వెళ్ళి అక్కడ చేసుకున్న వంటకాలు మీతో షేర్ చేసుకున్నాను కదా. Chicken fry and fish fry recipes అయితే చూపించాను. ఈ వీడియోలో ఇంకొన్ని రెసిపీస్ అయితే మీతో చూపిస్తున్నానండి. అయితే ఇక్కడ మేము చేసుకున్న రెసిపీస్ ఏంటి అంటే chicken fry, fish fry, mutton curry, boti పులుసు and bagara rice, white rice అయితే చేసుకున్నాము. ఇక్కడ నేను mutton curry and bagara rice, white rice అయితే చూపిస్తున్నాను. అయితే అలాగే మేము తిన్న తర్వాత ఈవినింగ్ టైంలో ఆడపడుచులకి vadibiyyam పోసే కార్యక్రమాన్ని కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. లేట్ చేయకుండా వీడియోని ఎండ్ వరకు చూసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఇక్కడ నేను mutton curry ఎలా చేయాలో చూపిస్తున్నానండి. మేము చేసుకున్న ప్రాసెస్ మీతో చూపిస్తున్నాను. ఇలా మేము 5 kgs మటన్కి అయితే కర్రీ చేస్తున్నాము. ఇలా ఒక పెద్ద బోగండ అయితే తీసుకొని ఇందులో 5 kgsకి సరిపడా ఆయిల్ని అయితే వేసుకుని ఆనియన్స్ని కూడా కొంచెం ఎక్కువగానే వేసుకున్నాము. అలాగే పచ్చిమిర్చిని కూడా ఒక 15 to 20 వరకు పచ్చిమిరపకాయలని కూడా వేసుకొని సాల్ట్ వేసుకొని ఆనియన్ సగం వరకు ఫ్రై అయిపోవాలి. ఇప్పుడు పసుపును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇదంతా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం పుదీనా వేసుకోవాలి. వెనక నుండి మా అన్నయ్య వాళ్ళిద్దరూ వాళ్ళకు నచ్చినట్టుగా అయితే mutton curry ఎలా చేయాలో చూపిస్తున్నారు. అది మేము ఫాలో అయ్యి వాళ్ళు చెప్పినట్టుగా అయితే ఇక్కడ కర్రీని అయితే చేస్తున్నాము. ఇక్కడ మా ఆడపడుచు అయితే కర్రీ చేస్తుంది. పుదీనా వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అది కూడా మొత్తం ఫ్రై అవ్వాలి. అలాగే ఇక్కడ బిర్యానీ ఆకు, షాజీరా కూడా వేశారు. తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్ని కూడా వేసుకొని ఆయిల్లో కాసేపు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మా వెనకాల అన్నయ్య అయితే పిల్లలతో ఆడుకుంటున్నారు. అందరూ ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు. mutton curry చూడండి మంచిగా ఆయిల్లో ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి కారాన్ని యాడ్ చేసుకోవాలి. మీరు తినే టేస్ట్కి తగినట్టుగా కారాన్ని అయితే వేసుకోవాలి. ఇక్కడ fish fry కోసం అయితే కలుపుతున్నారు. అలాగే కారం వేసుకున్నప్పుడే కొంచెం ధనియాల పొడిని కూడా వేసుకొని మటన్ని ఆయిల్లో బాగా ఉడికించుకోవాలి. ఇక్కడ కొన్ని మసాలా దినుసులు కూడా వేశారు. దాల్చిన చెక్క, ఇలాచి, కొద్దిగా లవంగాలు అయితే వేశారు. తర్వాత ఇందులో కొంచెం టమాటాలు ఒక 4-5 టమాటాలు కూడా వేసుకుంటే మనకు గ్రేవీ కొంచెం పుల్లగా టేస్టీగా ఉంటుంది. మేము కర్రీ చేసుకుంటున్నాం కాబట్టి టమాటో అయితే వేసాము. అలాగే ఇప్పుడే ఇదే స్టేజ్లో కొంచెం కసూరి మేతిని కూడా వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది మటన్కి చాలా పడుతుందని మా అన్నయ్య వాళ్ళు చెప్పినట్టుగా మేమైతే mutton కర్రీని అయితే ప్రిపేర్ చేసాము. బాగా ఉడికించుకున్న తర్వాత వాటర్ని బాగా వేడి చేసి, వేడి చేసిన వాటర్ని ఇప్పుడు మటన్లో వేసుకోవాలి. ఇలా మనకు కావాల్సినంత వాటర్ని అయితే వేసుకొని మూత పెట్టేసి ఇంకా mutton అయితే ఉడికిస్తే మాకు mutton curry అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఇక్కడ మా పిన్ని అండ్ మా అన్నయ్య బగార్ రైస్ని కూడా వండుతున్నారు. ఇక్కడ కావాల్సినంత ఆయిల్ని, నెయ్యిని కూడా వేసుకొని ఆనియన్స్ని, పచ్చిమిరపకాయల్ని, హోల్ గరం మసాలాలని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ధనియాల పొడిని కూడా ఇక్కడ ఆయిల్లోనే వేసేసారు చూడండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులో కొంచెం పుదీనా, కొత్తిమీరలు కూడా వేసుకోవాలి. ఇది bagara rice కాబట్టి ఇక్కడ కొంచెం ధనియాల పొడిని కూడా వేసుకోవాలి. ఇలా ఇదంతా వేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం రైస్ని ఎంత తీసుకుంటున్నామో దాన్ని బట్టి వాటర్ని అయితే వేసుకోవాలి. అంటే ఒక 1 కేజీకి 1.5 లీటర్ వాటర్ని ఆ చొప్పున అయితే వేసుకోవాలి. అయితే వీళ్ళు కొలిచి వాటర్ని అయితే వేశారు. ఇప్పుడు రైస్ని కడిగి పెట్టుకున్న రైస్ని ఈ వాటర్లోకి వేసుకోవాలి. అలాగే సాల్ట్ని కూడా బాగా వేసుకోవాలి. మనం ఆ వాటర్ టేస్ట్ చేసి సాల్టీగా ఉండాలి. ఆ విధంగా వేసుకొని రైస్ చేస్తే బిర్యానీ రైస్ కూడా రెడీ అయిపోయింది. వైట్ రైస్ కూడా రెడీ అయిపోయింది. అది boti పులుసు అండ్ చికెన్ ఫ్రై. తర్వాత ఇది చికెన్ ఫ్రై అండి, ఇది mutton curry. అండ్ చివరగా మేము చేసుకున్న రెసిపీ అండ్ టేస్టీ అయిన రెసిపీ fish fry. ఇవి మేము చేసుకున్న వంటకాలు. ఇలా అన్నీ చేసుకొని ఇంకా అందరము కూర్చొని అలా మాట్లాడుకుంటూ తినేసాము. చూడండి, ఇలా అందరం కూర్చొని అయితే మంచిగా భోజనాలు అయితే తృప్తిగా తిన్నాము. అందరికైతే బాగా నచ్చాయి. లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను కదా, అందరికీ అయితే బాగా నచ్చాయి వంటకాలు అని. ఇలా అందరం కూర్చొని తినేసి ఆ కాసేపు అలా ముచ్చట్లు అయితే ఆడుకున్నాము. తర్వాత నేను టేస్ట్ చేశానండి.
Mutton curry, chicken fry, fish fry, bagara rice మా special.
Mutton curry, chicken fry, fish fry and bagara rice, ఇవి మేము చేసుకున్న food ఐటమ్స్. నేను టేస్ట్ చేశానండి.
ఎట్లుంది కర్రీ?
చాలా బాగా కుదిరాయండి. కారము, ఉప్పు అన్నీ ఏవి ఎక్కువ తక్కువ కాకుండా పర్ఫెక్ట్గా సరిపోయాయి. చాలా బాగా కుదిరాయి. తర్వాత ఈవినింగ్ టైంలో మేము ఇలా వడిబియ్యాలు అయితే పోసారు మా అత్తమ్మ వాళ్ళు చూడండి. అయితే ఆడపడుచులకి vadibiyyam ఇది కలుపుతున్నారనమాట. ఇప్పుడు ఇలా ఐదుగురు ముత్తైదువులు కూర్చొని వడిబియ్యాన్ని అయితే కలుపుతారు. మీ సైడ్ కూడా ఇలా వడిబియ్యాలు పోసుకుంటారా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలా పందిరిలో కూర్చొని వడిబియ్యాలు అయితే కలుపుతున్నారు వీళ్ళందరూ కలిసి.
ఈ విధంగా ఐదుగురి చేతుల మీదుగా పసుపు ఆయిల్ని వేసుకొని ఇలా బియ్యంలో మొక్కుకుంటూ వేసుకొని వడి బియ్యాన్ని అయితే కలుపుకుంటారు. చూడండి, ఈ విధంగా అయితే వడి బియ్యాన్ని ప్రిపేర్ చేశారు. తర్వాత ఇందులోకి ఇలా ఆకులు, కుడుకలు, వక్కలు ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసి అయితే పెడతారు vadibiyyam పోసుకోవడానికి. ఎంతమంది ఉంటే అంతమంది బియ్యాల కోసం అయితే ప్రిపేర్ చేసి అయితే పెట్టారు. తర్వాత ఇక్కడ ఈమె పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ, మెయిన్ పర్సన్ అన్నమాట. పెళ్లి కొడుకు వాళ్ళ మదర్, మా అత్తమ్మ. ఇక్కడ పెళ్లి కొడుకు అండ్ పెళ్లి కూతురు ఇద్దరు కలిసి వీళ్ళు వాళ్ళ అత్తయ్య వాళ్ళ మామయ్యకి బట్టలు అయితే కొత్త బట్టలు అయితే ఇచ్చేసి తర్వాత vadibiyyam అయితే పోస్తారు. ఇలా ఒక్కొక్కరికి బట్టలు అయితే ఇచ్చేసి అందరినీ కూర్చోబెట్టి వడి బియ్యాలు పోస్తారు. తర్వాత ఇక్కడ అబ్బాయి వాళ్ళ అక్క, తను ఆడపడుచు, ఇంటి ఆడపడుచు అనమాట. తనకు కూడా బట్టలు పెట్టేసి పంపిస్తున్నారు. వీళ్ళు కొత్త బట్టలు కట్టుకొని వచ్చాక వీళ్ళకి వడి బియ్యాలు అయితే పోస్తారు. ఇలా అందరికీ ఓన్లీ శారీస్, బియ్యం పోసుకోకుండా ఓన్లీ శారీస్ పెట్టుకునే వాళ్ళకు కూడా బట్టలు అయితే పెడతారు మా అత్తమ్మ. ఇప్పుడు వడిబియ్యాల కార్యక్రమం అయితే జరుగుతుంది చూడండి. ఇలా ఐదుగురు అయితే ఇలా vadibiyyam అయితే పోస్తారు. అయితే నేను పెళ్ళికి తర్వాత వీడియోస్ చేశాను కదండి. పెళ్ళికి ముందు అయితే హల్దీ ఫంక్షన్, పెళ్ళి అండ్ రిసెప్షన్ వీడియోస్ అయితే నేను తీసుకోలేదండి, అందుకే అవి షేర్ చేయలేదు. అయితే పెళ్లి రోజు నైట్ మేము చేసిన డ్యాన్సులు చూడండి, చాలా ఉన్నాయి. బట్ నేను కొద్దిగానే ఇక్కడ మీకు చూపిస్తున్నాను. ఇలా అందరము డ్యాన్స్లు అయితే ప్రతి ఒక్కరు పెద్దవాళ్ళతో సహా dance అయితే చేశారు. ఇలా ఈ విధంగా అయితే మేము పెళ్ళికి వెళ్ళి ఎంజాయ్ చేసాము. మరి వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు take care, bye bye, thank you for watching.